ముందస్తు ఎన్నికల షెడ్యూల్ విడుదల ఊహాగానాలకి చెక్. మార్చి రెండో వారంలోనే లోక్సభ, ఐదు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ సన్నాహాలు చేస్తున్న కేంద్ర ఎన్నికల సంఘం. 2019 లాగానే మార్చి రెండో వారంలో ఎన్నికల షెడ్యూల్ను వెల్లడించేందుకు కమిషనర్ వర్గాలు సన్నాహాలు చేస్తున్నారు. 2019లో మార్చి 10న ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన ఈసీఈ ఈసారి షెడ్యూల్ ముందుగానే నోటిఫికేషన్ విడుదలవుతుందని ప్రచారం జరుగుతుంది. ఫిబ్రవరి 20 తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ వెల్లడవుతుందని ఊహాగానాలు జరుగుతున్నాయి. అయితే ముందస్తు ఎన్నికల షెడ్యూల్ ఊహాగానాలను కొట్టిపారేసిన ఎన్నికల కమిషనర్ వర్గాలు. గతంలో లాగానే ఈసారి కూడా మార్చి రెండో వారంలోనే ఎన్నికల షెడ్యూల్ వెల్లడవుతుందంటున్న ఎన్నికల కమిషనర్ వర్గాలు. ఇప్పటివరకు కేవలం ఏపీలోనే కేంద్రం ఎన్నికల సంఘం అధికారులు పర్యటించారు. ఫిబ్రవరి 15 నుండి 17 వరకు ఒడిశాలో ఎన్నికల సంఘం పర్యటించనుంది. ఆ తరువాత బీహార్, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, యూపీలో పర్యటిస్తారు. ఫిబ్రవరి 15 నుండి ప్రారంభమై మార్చి మొదటి వారం వరకు కేంద్ర ఎన్నికల సంఘం పర్యటిస్తారు.